నారాయణ సార్ పంపించాడు, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడమని. పెన్నా నీరు ఇటే పోయేదే, ఏట్లోంచి ఇటు పైకి వస్తాయేమో అని చెప్పి ముందుగా వెళ్ళిన జాగ్రత్త చెప్పి వాళ్ళకి ఏదో ఇమీడియట్ కొద్దిగా వచ్చినా కూడా వెంటనే కానీ ఫోన్ చేస్తే మన సంబంధిత అధికారులు పంపించి మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే మిమ్మల్ని సురక్షిత ప్రాంతానికి పంపించి ఉండేటట్టు ఏర్పాటు చేసి మీకు భోజనాలు గీజనాలు అన్ని కూడా అరేంజ్ చేయమని చెప్పి నారాయణ సార్ చెప్పి పంపించాడు. మీకు ఏదైనా ఇబ్బంది అని వస్తే ఖచ్చితంగా అధికారులకు తెలియపరచండి, లేదా మా నాయకులకు తెలియపరచండి. మీకు షెల్టర్స్ కూడా అన్ని కూడా గవర్నమెంట్ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ముఖ్యంగా నెల్లూరు నగరంలో పొంగూరు నారాయణ గారు ప్రత్యేక శ్రద్ధతో ఇప్పుడు కూడా ఒక 2 నిమిషాల ముందు కూడా కాన్ఫరెన్స్ తీసుకొని ప్రతి అరగంటకి గంటకి ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకొని నాయకులందరికీ మా అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూడమని చెప్పి కూడా జరుగుతుంది. కాబట్టి నిజంగా కూడా వన్స్ ఆఫ్ ఆల్ పొంగూరు నారాయణ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చిన దానికి ఇది ఒక కృతజ్ఞతగా నెల్లూరు నగరంలో నాకు ఓట్లు వేసిన ప్రజలకు కానీ అటు రాష్ట్ర ప్రజలకు కూడా ఏమి జరగకూడదని చెప్పి ఈ రోజు కోరుతున్నాడు. నిజంగా కూడా మన దాన్ని కూడా ఇప్పుడు పంపించడం జరిగింది. నిజంగా ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండమని చెప్పి మా ద్వారా చెప్పడం జరుగుతుంది.